ఒక కుంటివాడు ఉన్నాడు అనుకుందాం, వికలాంగుడు, పోలియో, సన్నగున్నాయి కాళ్ళు, సన్నటి కాళ్ళు అలా వేలాడుతున్నాయి. వాడి దగ్గరికి వెళ్ళి ఉసేన్ బోల్ట్ వీడియోలు ప్లే చేసి, రోజు ఉసేన్ బోల్ట్ వీడియోలు వేసి, అరే ఇలా పరిగెడితే మన గోల్డ్ మెడల్ వస్తుంది, ప్రపంచ ప్రఖ్యాతిగాంచుతాం, అది ఇది, నెల రోజులు మోటివేట్ చేయండి. లేచి ఒక్క అడుగేస్తాడేమో చూడండి, వేస్తాడా? అదేంటి ఉసేన్ బోల్ట్ వీడియోలు పెట్టాము, రోషం రాదా? పౌరుషం రాదా? వస్తుంది. ఆ పౌరుషానికి కాళ్ళు సహకరించు. అది వచ్చిన విషయం. మనం వ్రాసుకుంటాం మంచిగా ఎలా ఉండాలి అని, ఆ వ్రాసుకున్నది ఇక్కడ నెరవేర్పులోనికి రాదు. ప్రపంచంలో మంచి మాటలు లేవని కాదు యేసుప్రభు ఈ లోకానికి వచ్చింది, నీతిమంతులు లేడని. నీతి సూత్రాలు లేవని కాదు, నీతిమంతులు లేడని. నీతిని బోధించిన వాళ్ళు ప్రపంచం నిండా ఉన్నారు, తక్కువ లేరు, పుష్కలంగా ఉన్నారు. అంతెందుకు, ఒక హాఫ్ తీస్తే హాఫ్ వేసుకుంటే వాడు కూడా ఎన్ని నీతి సూత్రాలు చెప్తాడో. ఒక ఫిలాసఫర్ బయటకు వస్తాడు, తత్వవేత్త బయటకు వస్తాడు. అది దిగేంత వరకు నీతి చెప్పమంటే ప్రతి ఒడు చెప్తాడు. ఆ నీతి ఎలా కనబరచాలో ఎవరికి తెలియదు. అర్థమైంది? ఒక వేప చెట్టులో ఏ భాగం తీయగుంటుంది, మధురంగా ఉంటుంది చెప్పండి.